ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సాయి మాటలు కొట్టిపారేయకు. ఒక్కసారి నీ చెయ్యి ఇలా ఇవ్వు తల్లి, నీ మనసులో ఉన్న వేదనంతా బయటపడేస్తాను. నీ సాయిని నమ్మి ఒక రెండు నిమిషాలు ఇది వినుబిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి, బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి వార్తను అందించబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చి ఇలా అంటున్నావు కదా బాబా, అసలు నేను ఏం చేయాలనుకుంటున్నా, ఏ పని మొదలుపెట్టినా అందులో నష్టమే వస్తుంది. అందుకే నేను ఏం చేద్దామన్నా నాకు భయంగా ఉంది. దానితో పాటు నా చుట్టూ ఉన్నవారు కూడా నన్ను ఇంకా భయపెడుతున్నారు. నా పరిస్థితి ఏం బాలేదు తండ్రి. నేను ఇలా నష్టపోతూ ఉంటే అసలు నా కుటుంబం ఏమైపోవాలి, నేను ఏమైపోవాలి బాబా? నిన్నే నమ్మిన నాకు ఎందుకు తండ్రి ఏం చేయడం లేదు? నువ్వు కూడా నా చెయ్యి వదిలేశావా? ఇక నాకు ఎలాంటి దారి లేదు, ఇక నాకు దిక్కెవరు తండ్రి అని కన్నీళ్లతో నాతో మాట్లాడుతున్నావు కదా. సరే తల్లి, ఇక నీలో ఉన్న భయాన్ని తీసేసి నీకు విజయం రుచి చూపించబోతున్నాను. వెంటనే విను. ఎప్పుడూ కూడా కష్టాన్ని చూసి వెనకడుగు వేయకమ్మా. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నీ ప్రయత్నాన్ని ఆపకు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. కోట్ల డబ్బు కూడా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. అలానే నీ గెలుపు కూడా నీ మంచి ఆలోచనలతోనే మొదలవుతుంది. ఓటమి నుంచి పాఠం నేర్చుకోవాలనే పాఠం నేర్చుకోవాలే తప్ప ఓడిపోయానే అని బాధపడి అక్కడే ఆగిపోకూడదు. జరిగిన దాన్ని తలుచుకొని బాధపడకు, అది నిన్ను ఇంకా కిందకి లాగేస్తుంది. నేను సాధించగలను అనే నమ్మకం నీలో ఉండాలి. విజయం సాధించే వారి రహస్యం ఏంటో తెలుసా? ఒక్కసారి ఓడిపోయినా నేను మళ్ళీ గెలుస్తాను, గెలవగలను అని వారి మీద వారు పెట్టుకున్న నమ్మకమే వారిని విజయానికి చేరుస్తుంది. కాబట్టి నువ్వు కూడా ముందు నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డా. ఆప్తులు ఎవరు, నింద వెయ్యని బంధువులు ఎవరు, నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీతో ఉండేది నీ నీడ మాత్రమే అని తెలుసుకో. పోయిన దానికోసం బాధపడకు.
ఒకటి నీ దగ్గర నుంచి పోయింది అంటే అది నీకు అవసరం లేదని అర్థం. అది వస్తువైనా, స్నేహమైనా, ఆఖరికి బంధమైనా సరే. ఆవేశంతో అన్ని అబద్ధాలే కనిపిస్తాయి. ఆలోచిస్తేనే కదా అసలు నిజ నిజాలు ఏంటో తెలుస్తాయి. ఎప్పుడు నీ ఆలోచన శక్తిని కోల్పోకు. నీ లక్ష్యం చేరుకోవడానికి నువ్వు బయలుదేరాక నీ దారి ఎలా ఉన్నా సరే నువ్వు ముందుకు వెళ్లాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. విలువైన బాధ్యతలు మోసిన వారే విలువైన మాటలు కూడా చెప్పగలరు. చిన్నదే కదా అని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఒక చిన్న విత్తనం నుంచే కదా మహావృక్షం పెరుగుతుంది. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డా. అది గెలుపైనా, ఓటమైనా, బాధైనా, సంతోషమైనా సరే ఏదీ శాశ్వతం కాదు. నువ్వు చేసే పని చిన్న దీపంలా భావిస్తే అది ఏదో ఒకరోజు ఒక పెద్ద జ్యోతిలా మారి నీ జీవితాన్ని ప్రకాశవంతంగా, అందంగా మారుస్తుంది. చెడు పనులు చేయకు, అది నిన్ను చాలా బాధ పెడుతుంది. మంచినే తలస్తూ ఉండు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. నీ సాయి మాటలు కొట్టి పారేకు బిడ్డా, అసలు తీసి పారేకు. నేను ఎప్పుడూ నీ చెయ్యిని వదలనని గుర్తుంచుకో. నువ్వు నా ఒడిలో భద్రంగా ఉన్నావు తల్లి, ధైర్యంగా ఉండు. నేను నీతో ఉన్నంత వరకు ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదు బిడ్డా. నీ సాయి మాటలు విన్నాక నీ మనసు కుదుట పడింది కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి మాటలను గుర్తుంచుకో, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.